విజయవాడ పార్లమెంట్ సభ్యులు, tdp నాయకులు కేశినేని నాని ఆ పార్టీ నుండి బయటకు వచ్చారు. tdp అధిష్టానం తన తమ్ముడికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి తనను పక్కన పెడుతున్నది పార్టీ వ్యవహారాల్లో అని నాని స్వయంగా మీడియా ముందు ఆరోపించారు. నానిగారికి సాత్వికుడనే పేరుంది, ప్రజల్లో కూడా ఒక అభిమానం ఉంది. రాజకీయాల్లోకి రాకముందు కేశినేని నాని బస్సు ఆపరేటర్గా చాలా పాపులర్. కేశినేని ట్రావెల్స్ అనేది చాలా పెద్ద సంస్థ. ఆయన రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి వచ్చారు, tdp తీర్థం పుచ్చుకున్నారు. ఆ ఏడాది జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన మరొక్కసారి విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచారు. ఈ గెలుపులో రెండు మూడు విశేషాలు ఉన్నాయి. ఒకటి, రాష్ట్రం మొత్తంగా ఆ ఎన్నికల్లో tdp పక్షాన ముగ్గురు మాత్రమే లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ ముగ్గురులో నానిగారు ఒకరు. రెండవ విశేషం ఏంటంటే, విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో ఉండేటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరు చోట్ల tdp అభ్యర్థులు ఓడిపోయారు. ఒక్క చోట మాత్రమే tdp అభ్యర్థి గెలిచారు, విజయవాడ ఈస్ట్లో. అయినప్పటికీ నానిగారు పార్లమెంటు లెవెల్లో ఆధిక్యతను సాధించారు. ఈ ఏడు సెగ్మెంట్లలో కూడాను tdp అభ్యర్థులకు ఐదు లక్షల నలభై నాలుగు వేల ఓట్లు వస్తే నానిగారికి పార్లమెంటు లెవెల్లో ఐదు లక్షల డెబ్భై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. అంటే దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వేలు ఓట్లు క్రాస్ అవుటింగ్ జరిగింది. అంటే వైసీపీ అభిమానులు ఎమ్మెల్యే లెవెల్లో వాళ్ళ మనుషులకు వేసి ఎంపీ లెవెల్లో నానికి అనుకూలంగా వేశారు. అదొక విశేషం.
కారణాలు ఏమైనా కానీ తర్వాత అధిష్టానానికి ఆయనకు మధ్యన కొంచెం దూరం పెరిగింది. ఇటీవల ఆయన దాదాపుగా పార్టీ వ్యవహారాలకు, పార్టీ పనులకు, పార్టీ కార్యక్రమాలకు రావద్దని కూడాను ఆదేశాలు అందినట్టుగా ఆయన మీడియా సాక్షిగా చెప్పారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే నానిగారి భవిష్యత్తు ఏమిటి అనేది, రాజకీయంగా ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అని. ఆయనకైతే ఒక నమ్మకం ఉన్నది, పార్లమెంటు నియోజకవర్గంలో తనను అభిమానించేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అని. ఆయన చాలా ప్రోగ్రాం చేశారు. ముఖ్యంగా వైద్య సేవలు అందించడంలో టాటా ఇన్స్టిట్యూట్ని ఇక్కడ తీసుకొచ్చారు. అనేక గ్రామాలని టాటా ఇన్స్టిట్యూట్ వాళ్ళు దత్తత తీసుకున్నారు. అది చాలా పాజిటివ్ అంశంగా నాని గారికి ఉన్నది. సో అది తనకు పనికి వస్తుంది. తాను ఇండిపెండెంట్గా పూర్తి చేసినా సరే గెలిచే అవకాశాలు ఉన్నాయి అని ఆయన అనుకుంటున్నారు. లేదా అనుకున్న ఆప్షన్ వైసీపీ దగ్గర వెళ్ళటం. ఆల్రెడీ ఆయన Jagan తో టచ్లో ఉన్నారని, లేదా వైసీపీ వాళ్ళే ఆయనతో టచ్లో ఉన్నారని చాలా బలంగా వినపడుతున్నది. ఆయన చేత వారు వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగానే రంగంలో దిగే అవకాశం ఉన్నది. అయితే వైసీపీ దగ్గర ఇప్పటికే వల్లభనేని వంశీ గారు ఉన్నారు. వంశీ గారు రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో tdp అభ్యర్థిగా పోటీ చేశారు. కాంగ్రెస్ చాలా గట్టి పోటీ ఇచ్చారు. ఓడిపోయారు సరే, కానీ చాలా గట్టి పోటీ ఇచ్చారు. చాలా తక్కువ మెజారిటీతో మాత్రమే ఓడిపోయారు. ఇప్పుడు వారిని రంగప్రవేశం చేయించే ప్రయత్నాలు ఉన్నది వైసీపీ అనే మాట వినిపిస్తున్నది. నానిగారు ఎంటర్ అయితే అక్కడికి నానిగారిని అకామిడేట్ చేయడం కోసం వంశీని ఇంకో నియోజకవర్గానికి పంపించవచ్చు. ఏదైనా అసెంబ్లీ గన్నవరమా లేదా మరో నియోజకవర్గమా అనేది. కేశినేని నాని వైసీపీ అభ్యర్థిగా రంగప్రవేశం చేస్తే ఆయనకు పోటీ ఇవ్వడం కోసం గట్టి అభ్యర్థిని వెతకడం అనేది tdp కష్టమే కావచ్చు. చాలా పెద్ద కసరత్తే చేయాల్సి ఉంటుంది ఈ ప్రాంతం నుండి ఒక అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకోవడానికి. ఒకవేళ tdp ఈ ఎన్నికల్లో బీజేపీతోటి పొత్తు పెట్టుకుంటే అప్పుడు సన్నివేశం మారుతుంది. బీజేపీ అభ్యర్థి విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా సుజనా చౌదరి పేరు చాలా ప్రముఖంగా వినపడుతోంది.